రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ 1, 2025. Welcome to my channel. My channel Mukkana Ramesh channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో ధరలు ఏదైనా తెలుసుకుందాం. ఇక్కడ ఒక బాక్స్ వచ్చి 22 కిలో బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 650 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 200 రూపాయల నుంచి 300, 350, 400, 450, 500 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 500 నుంచి 600 దాకా అమ్మకాలు జరిగాయి. ఈ పొడికాయలు గోలికాయలు చూసుకుంటే 20 రూపాయల నుంచి 30, 40, 50, 100 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ బాగుంటే 100 రూపాయలు అమ్ముతున్నారు, క్వాలిటీ లేకపోతే 100 లోపల. అలాగే అంగళ్లు టమాటా మార్కెట్లో ఈరోజు కొద్దిగా స్పీడ్గా ఉంది, ధరలు పెరిగింది. ఈరోజు సూపర్ టాప్ 800 రూపాయలకి అమ్మకాలు జరిగాయి. 800 రూపాయలు, 800. Now super top in అంగళ్లు tomato market price 800 rupees. అలాగే యావరేజ్ రేట్ గురించి మాట్లాడుకుంటే 200 రూపాయల నుంచి 300, 400, 500, 600 దాకా అమ్మకాలు ఉన్నాయి. క్వాలిటీ ఉంటే 600 పై నుంచి 700, 750 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.